హాయ్ హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే హోలీ వేడుకలు చాలా బాగా జరుపుకున్నాం అన్నమాట. హోలీ పండుగ అంటేనే చాలా ఎంజాయ్మెంట్గా కలర్స్ రాసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే చూస్తున్నారు కదా, చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారనమాట హోలీ. మా పాప అయితే మందిర్కి వెళ్తుంది, దేవుళ్ళందరికీ బొట్లు పెడుతుందంట, రంగులు పూస్తుందంట, అందుకోసం వెళ్తుందన్నమాట. ఇక్కడైతే మా బిలాయిలోని చాలా బాగా హోలీ అనేది జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, పిల్లలు అనే పెద్దలు తేడా ఉండదు, అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ పండుగను. ఇక్కడైతే పిల్లలు ఒంటి నిండా వాటర్ అనేది వేసేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి, వీటిని తోసేసి మరీ ఫుల్గా కలర్ అనేది రాసేస్తున్నారు అందరూ కలిపి, చూస్తున్నారు కదా. హోలీ విశిష్టత ఏమిటి, అసలు హోలీ పండుగను ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం, శ్రద్ధగా వినండి. అసలు హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోళిక పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పూర్ణమి అని కూడా పిలుస్తారనమాట. హోలీ పండుగకు పూర్వ కథనాల ప్రకారం ఒక కథ ఉంది. ఇప్పుడు ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా భక్త ప్రహ్లాదుడు మరియు హోళిక దహనం కథతో ముడిపడి ఉంటుందన్నమాట. రాక్షస రాజైన హిరణ్యకశిపుడు కొడుకు ప్రహ్లాదుడు జన్మిస్తాడు. కానీ అతను శివుడు లేదా విష్ణువును కాకుండా తన తండ్రినే పరమదేవుడిగా పూజించాలన్న ఆజ్ఞను తిరస్కరిస్తాడనమాట. అతను భగవంతుని మాత్రమే నమ్ముతాడని చెప్తాడు. హిరణ్యకశిపుడు చాలాసార్లు ప్రహ్లాదుడిని శిక్షించడానికి ప్రయత్నిస్తాడు, కానీ అతనికి ఏ హాని కలగదు. చివరకు హిరణ్యకశిపుడు తన సోదరి హోళిక సహాయంతో ప్రహ్లాదుని చంపాలని నిర్ణయించాడు. హోళికకు దేవతల నుంచి ఒక అగ్ని సహించినట్టి వస్త్రం వరంగా లభించింది. అలా ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో ఉంచుకొని అగ్నిలో కూర్చుంది. కానీ ప్రహ్లాదుడు భగవంతుని నామస్మరణ చేస్తుండగా హోళిక దహనం జరిగింది. ప్రహ్లాదుడు మాత్రం సురక్షితంగా బయటపడతాడు. ఈ సంఘటనకు గుర్తుగా హోలీ పండుగ మొదటి రోజు హోళిక దహనం జరుపుకుంటారు. హోలీని రంగుల పండుగగా పిలుస్తారు కదా, ఎందుకో తెలుసుకుందాం ఇప్పుడు. హోలీ రంగుల పండుగ మారడానికి మరొక పురాణ కథ కూడా ఉంది. చిన్నతనంలో శ్రీకృష్ణుడు నీలి కలర్లో ఉండేవాడు కదా. అయితే ఒకరోజు తన తల్లి యశోదమ్మను శ్రీకృష్ణుడు ఇలా అడుగుతాడనమాట.
అమ్మ, రాధమ్మను నన్ను నీలిరంగులో చూడకుండా నా రంగులోనే రాధమ్మ కూడా మారిపోతే ఎంత బాగుంటుంది కదా అని అడుగుతాడు. అందుకు యశోదమ్మ, కృష్ణ, నువ్వు రాధమ్మ ముఖానికి రంగు వేసి చూడు అని చెప్పింది. అయితే శ్రీకృష్ణుడు రాధమ్మ మొహం మీద రంగులు పూసాడు. అప్పటి నుంచి గోకులంలో రంగుల హోలీ సంబరమైతే ప్రారంభమవుతుంది. ఇప్పుడు హోలీ పండుగ విశిష్టత తెలుసుకుందాం. హోళిక దహనం చెడుపై మంచి గెలుపు, రంగుల హోలీ స్నేహం, ఆనందానికి ప్రతీక. ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి రోజు హోలీ పండుగ జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో ఈ పండుగను చాలా ఉత్సాహంగా నిర్వహిస్తారన్నమాట. మధురై, బృందావనంలో హోలీ ఉత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతాయి. హోలీ పండుగను మన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో భిన్నంగా జరుపుకుంటారు. ఈ విధంగా హోలీ పండుగ ఉత్సవం కాదు, ఇది భక్త ప్రహ్లాదుడి యొక్క భక్తి, స్నేహం, ఆనందం మరియు రాధాకృష్ణుల ప్రేమకు ప్రతీక. ఇది కేవలం ఒక రంగుల పండుగ కాదు, చెడుపై మంచి గెలుపుని ప్రతిబింబించే పవిత్ర దినం. అందరూ ఆనందంగా కలిసిమెలిసి ఉండే ఈరోజు ఈ హోలీ పండుగలో మీరు కూడా స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కలిసి మంచి మధుర జ్ఞాపకాలు ఏర్పరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా హోలీ పండుగలో హోళిక దహనం నుంచి అయితే మనం పురాణాల ప్రకారం కొంత సమయం పట్టిన చెడుపై మంచి గెలుస్తుందని మనం తెలుసుకున్నాం కదా. హోలీ పండుగను ఎందుకు జరుపుకుంటాం, విశిష్టత ఏమిటి, మొత్తం కథ అయితే తెలుసుకున్నాం కదా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, రంగులు పూసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చిన్నపిల్లలు కూడా వదలలేదు, చూస్తున్నారు కదా. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కూడా తీసుకొచ్చి బాగా రంగులు పూస్తున్నారు. బాయ్స్ అంతానా మొత్తం మా స్ట్రీట్ అంతా అయితే చాలా హడావిడిగా ఉందన్నమాట. మేమైతే హోలీ పండుగ రోజు ప్రతి ఇంటికి వెళ్ళి కనీసం రంగును పూస్తామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారా ఆ బుడ్డోడికి ఎలా రంగులు పూస్తున్నారో, లోపల నుంచి తీసుకొచ్చి మరీ నా వాడేమో వద్దు వద్దని ఏడుస్తున్నాడు అనమాట. అందరం దయ్యాల్లాగా ఉన్నాం, చూస్తున్నారు కదా, ఎవరెవరో పోల్చుకోలేకపోతున్నాము రంగులు పూసుకొని. ఈ హోలీ మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలపండి. ఇక్కడైతే అన్ని వీధులకు తిరిగి రంగులు పూస్తున్నాం అన్నమాట. హోలీ రంగుల పండుగ కాబట్టి మీ జీవితం కూడా రంగులమయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.